అటు ఏపీలో సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయాల్లో కేసులు కానీ, నోటీసులు కానీ, అరెస్టులు కానీ కొనసాగుతూనే ఉన్నాయి. ఆ క్రమంలోనే ఈ న్యూస్ కూడా మనం చూస్తున్నాం. ఆర్జీవి రామ్ గోపాల్ వర్మకి ప్రకాశం జిల్లా పోలీసులు నోటీసులు ఇచ్చారు. సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులపై వర్మపై కేసు నమోదైంది. దీనికి సంబంధించి ప్రకాశం జిల్లా మద్దిపాడులో ఈ కేసు నమోదు చేశారు పోలీసులు. ఇక దీనికోసమే హైదరాబాద్ నివాసానికి వచ్చి, హైదరాబాద్లో ఉన్న ఆర్జీవీ నివాసానికి వచ్చి నోటీసులు అందజేశారు మద్దిపాడు పోలీసులు. ఆ పిక్లో మనం చూస్తున్నాం నోటీసులు తీసుకుంటున్న ఆర్జీవీని. ఇక డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై చర్యలకు దిగారు పోలీసులు. ఇప్పటికే ఆయనపై రెండు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్లో నమోదైన కేసులో ఒంగోలు పోలీసులు హైదరాబాద్ వచ్చారు. ఆయన ఇంటికెళ్లి నోటీసులు ఇచ్చారు. ఎన్నికల ముందు వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యుల గురించి కించపరిచే పోస్టులు పెట్టారని ఫిర్యాదులు అందాయి. దీంతో ఈ నెల పంతొమ్మిదిన పిఎస్లో హాజరు కావాలంటూ మద్దిపాడు పోలీసులు నోటీసులు ఇచ్చారు రామ్ గోపాల్ వర్మకి. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఏపీలో కొందరికి నోటీసులు ఇవ్వడం, కొందరిని అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం మనం చూస్తున్నాం. ఆ క్రమంలోనే దర్శకుడు ఆర్జీవీపై కూడా రెండు కేసులు నమోదయ్యాయి. అందులో ఒక కేసుకు సంబంధించి పోలీసులు ఆర్జీవీకి నోటీసులు ఇచ్చారు. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రకాశం జిల్లా పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రకాశం జిల్లా మద్దిపాడులో ఆర్జీవీపై కేసు నమోదైంది. సో అక్కడ నుంచి వచ్చిన పోలీసులు హైదరాబాద్లో ఉండే ఆర్జీవీ నివాసానికి వచ్చి అక్కడ నోటీసులు అందజేశారు. పిక్లో మనం చూస్తోంది అదే రైట్ సైడ్ బాక్స్లో ఉంది ఆర్జీవీ ఇల్లు. అక్కడికి వచ్చి పోలీసులు ఈ నోటీసులు ఇచ్చారు. ఇప్పటికే ఆయనపై రెండు పిఎస్లలో కేసులు నమోదయ్యాయి. అందులో ఇదొకటి ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్లో నమోదైన కేసు. దీనికోసం ఒంగోలు పోలీసులు వచ్చారు. ఆయన ఇంటికెళ్ళి నోటీసులు ఇచ్చారు. ఎన్నికల ముందు వ్యూహం సినిమా తీశారు ఆర్జీవీ. దీనిలో భాగంగా ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు అండ్ జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ వారి కుటుంబ సభ్యుల గురించి కొన్ని కించపరిచే పోస్టులు పెట్టారంటూ కంప్లైంట్స్ వచ్చాయి. సో దీంతో ఈ నెల పంతొమ్మిదిన పిఎస్లో హాజరు కావాలంటూ మద్దిపాడు పోలీసులు ఆర్జీవీకి నోటీసులు ఇచ్చారు. అటు మరోవైపు గుంటూరు జిల్లా తుళ్ళూరులోనూ ఆర్జీవీ మీద కేసు నమోదైంది. ఇది రెండో కేసు. సోషల్ మీడియాలో కించపరుస్తూ పోస్టులు పెట్టారని ఆయనపై ఫిర్యాదు చేశారు రైతు సంఘం మాజీ ఉపాధ్యక్షుడు నూతలపాటి రామారావు. ఆయన ఫిర్యాదుని పరిశీలించిన అధికారులు అక్కడ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసులో కూడా నోటీసులు ఆర్జీవీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు నటుడు రచయిత పోసాని కృష్ణమురళిపైన కేసు నమోదైంది. విజయవాడలో జనసేన నాయకులు పోసానిపై పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్పై పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ చేయడంతో I P C section one fifty three, one fifty three A, three fifty four A, five nought five clause one, clause C, clause two ప్రకారం కేసు నమోదు చేశారు పోసానిపై. అయితే తాను పవన్ కళ్యాణ్పై తప్పుడు వ్యాఖ్యలేం చేయలేదన్నారు నటుడు పోసాని. అన్ని నిజాలే చెప్పాను అంటున్నారు.
నా జీవితంలో మొత్తం మీరు చూసుకోండి, ఉన్నవి తప్ప లేనివి ఎప్పుడూ మాట్లాడలా. నేను లేనివి తప్పుడువి నేను ఎప్పుడన్నా మాట్లాడుంటే చెప్పండి, మీ అందరి కాళ్ళు పట్టుకొని మీకు ఎప్పుడు ఇంక కనపండి. ఇప్పుడు ఎప్పుడైనా నేను ఉన్నవే మాట్లాడతా. ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ తిట్టాడు పవన్ కళ్యాణ్ని, నేను పవన్ కళ్యాణ్ తిట్లా.